మనం అనేక మార్లు వింటూ వచ్చినాము. అయితే ఇక్కడ చూసినట్లయితే మరి రాజు బబులోనును ఈ మహావిశాల పట్టణము నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనపరచుటకై నా రాజధాని నగరముగా నేను కట్టించినది కాదా అని తనలో తాను అనుకొనెను. తాను రాజుగా ఉన్నటువంటి ఆ యొక్క పరిస్థితిని బట్టి తను హృదయంలో గర్వించిన వాడుగా ఉంటూ వస్తున్నాడు, అసహించేవాడుగా ఉంటూ వస్తున్నాడు. ఎందుకంటే తనకు ఉన్నటువంటి ఆ యొక్క అధికారము అలాంటిది. అయితే ఆరో అధ్యాయంలో చూసుకున్నట్లయితే ఈ యొక్క అధికారము ఎవరి ద్వారా వచ్చింది, ఎలా వచ్చింది, తను ఆ విధంగా రాజు అవడానికి మరి ఎవరు సహాయం చేసినారు చూసినట్లయితే 6వ అధ్యాయము, క్షమించండి, 5వ అధ్యాయము 18వ వచనం ఎవరైనా చదవండి. 18, 19. దానియేలు గ్రంథము 5వ అధ్యాయము 18, 19.
రాజా, చిత్తగించుము. మహోన్నతుడగు దేవుడు
మహర్దశలు.
మహర్దశను రాజ్యమును ప్రభావమును ఘనతను నీ తండ్రియగు నెబుకద్నెజరుకు ఇచ్చెను. దేవుడు అతనికి మహర్దశ ఇచ్చినందున తానెవరిని చంపగోరెనో వారిని చంపెను, ఎవరిని రక్షింపగోరెనో వారిని రక్షించెను, ఎవరిని హెచ్చరింపగోరెనో వారిని హెచ్చించెను, హెచ్చింపగోరెనో వారిని హెచ్చించెను, ఎవరిని పడవేయగోరెనో వారిని పడవేసెను.
హెచ్చించెను.
కాబట్టి సకల రాష్ట్రములను జనులను ఆయా భాషలు మాట్లాడు వారును అతనికి భయపడుచు అతని ఎదుట వణుకుచునుండిరి.
చాలండి. ఇక్కడ చూసినట్లయితే ఈ యొక్క రాజ్యం కానీ, ఈ యొక్క ఘనత కానీ, ప్రభావం కానీ ఇవన్నీ కూడా దేవుని ద్వారా అతనికి అనుగ్రహింపబడుతూ వచ్చినాయి. తన యొక్క శక్తి, తన యొక్క భక్తి, తన యొక్క జ్ఞానం వల్ల తను సంపాదించలేదు. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే, ఈ బబులోను మహాపట్టణము విశాల పట్టణము నా బలాధికారమును నా ప్రభావ ఘనతను నా ద్వారా వచ్చినాయి, నేనే ఈ పట్టణాన్ని కట్టించినానని తనలో తను అసహించేవాడుగా ఉన్నాడు. మరి దేవుని దృష్టిలో ఈ యొక్క గర్వం అనేది ఇష్టం లేనిది. దాన్ని బట్టి ఎంతోమంది నశిస్తూ వచ్చినారు. దేవునికి అయిష్టమైనది ఒక అయిష్టమైన దాంట్లో ఒకటి గర్వం. మరి బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజరు గర్విస్తూ వచ్చినాడు. అయితే ఇస్కరియోతు యూదా జీవితంలో చూసినట్లయితే తను కూడా దేవుడు ప్రభువు తనకు అనేక 3.5 సంవత్సరాలు సమయం ఇస్తూ వచ్చినాడు సరి చేసుకోవడానికి. చివరికి తను తనకు తానే నశించిపోతూ వచ్చినాడు. ఒక వ్యక్తిని చూసుకున్నట్లయితే, సాతాను చూసుకున్నట్లయితే యెషయా గ్రంథము 14వ అధ్యాయము, యెషయా గ్రంథము 14వ అధ్యాయము 13 నుండి చదవండి. యెషయా గ్రంథము 14వ అధ్యాయము 13 నుండి.
నేను ఆకాశమునకు ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును, ఉత్తర దిక్కుననున్న సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీద కెక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకొందును అని నీ మనసులో అనుకుంటివి కదా.
చదవండి.
నీవు పాతాళమునకు నరకంలో ఒక మూలను త్రోయబడితివి. నిన్ను చూచువారు నిన్ను నిదానించి చూచుచు ఇట్లు తలపోయుదురు. భూమిని వణికింపజేసి రాజ్యములను వణికించిన వాడు ఇతడేనా? లోకమును అడవిగా చేసి దాని పట్టణములను పాడు చేసిన వాడు ఇతడేనా? తాను చెరపట్టిన వారిని తమ నివాస స్థలమునకు పోయనీయని వాడు ఇతడేనా?
చాలండి.
జనుల.
ఇంకా చూసినట్లయితే సాతానుడు పరలోక రాజ్యంలో మరి ముందు అతనికి సాతానుడు అని పేరు లేదు. యెహెజ్కేలు గ్రంథంలో అతని గురించి రాయబడింది. యెహెజ్కేలు గ్రంథము 28వ అధ్యాయము, యెహెజ్కేలు గ్రంథము 28వ అధ్యాయము 13 నుండి. యెహెజ్కేలు 28:13 నుండి చదవండి. 13.
దేవుని తోటయగు ఏదెనులో నీవుంటివి. మాణిక్యము, గోమేధికము, సూర్యకాంతమణి, రక్తవర్ణపు రాయి, సులిమాని రాయి, మరకతము, నీలము, పద్మరాగము, మాణిక్యము అను అమూల్య రత్నములతోనూ బంగారముతోనూ నీవు అలంకరింపబడి ఉన్నావు. నీవు నియమింపబడిన దినమున పిల్లని గ్రోవులు వాయించువారును నీకు సిద్ధమైరి. అభిషేకమునందిన కెరూబువై యొక్క ఆశ్రయముగా నీవు ఉంటివి. అందుకే నేను నిన్ను నియమించితిని. దేవునికి ప్రతిష్ఠింపబడిన పర్వతం మీద నీవు ఉంటివి. కాలుచున్న రాళ్ల మధ్యను నీవు సంచరించుచుంటివి. నీవు నియమింపబడిన దినము మొదలుకొని పాపము నీయందు కనబడు వరకు ప్రవర్తన విషయంలో నీవు యథార్థవంతుడిగా ఉంటివి. అయితే నీకు కలిగిన విస్తారమైన వర్తకము చేత లోలోపల నీవు అన్యాయము పెంచుకొని పాపము చేయుచు వచ్చితివి గనుక దేవుని పర్వతం మీద నీవు ఉండకుండా నేను నిన్ను అపవిత్రపరిచితి. నీ ఆశ్రయముగా ఉన్న కెరూబు, కాలుచున్న రాళ్ల మధ్యను నీవికను సంచరింపువు. నిన్ను నాశనము చేసితిని. నీ సౌందర్య
చాలు చాలు. చూడండి, ఇక్కడ ఒకప్పుడు ఇతని పేరు కెరూబు ఒక మంచి వ్యక్తిగా దేవుడు అతన్ని సృష్టించినాడు. దేవుని సేవించేవానిగా పరలోకమందు గొప్ప పర్వతం మీద ఉన్నటువంటి వ్యక్తి తన గర్వమును బట్టి ఈ లోకంలో పడద్రోయబడుతూ వచ్చినాడు. అతనికి ఎలాంటి గుణగణాలు ఉన్నాయంటే, దేవుని తోటయగు ఏదెనులో నీవుంటివి, మాణిక్యము, గోమేధికము, సూర్యకాంతమని, రక్తవర్ణపు రాయి, సులీమాను రాయి, మరకతము, నీలము, పద్మరాగము, మాణిక్యము అను అమూల్య రత్నములతోనూ బంగారముతోనూ నీవు అలంకరింపబడుతూ ఉంటివి. ఎంత ధన్యకరమైన జీవితం కలిగి ఉన్నటువంటి ఇతడు తన గర్వం బట్టి, తన అతిశయాన్ని బట్టి కిందికి త్రోయబడుతూ వచ్చినాడు. మానవులకు గర్వము చాలా భయంకరమైనది. నీకెంత ఉన్నప్పటికీ, అందం ఉన్నప్పటికీ, ఆస్తి ఉన్నప్పటికీ, ఏది ఉన్నప్పటికీ గర్వం ఉన్నట్లయితే నువ్వు నాశనానికి వెళ్ళగలవు మనం. కాబట్టి అలాంటి గర్వం మనలో దేవుడు ఇష్టపడట్లేదు. తనకున్నటువంటి ఆ యొక్క అందమును బట్టి ఎంతో గర్వించిన వాడుగా ఉంటూ వచ్చినాడు, అసహించేవాడుగా ఉంటూ వచ్చినాడు. అయితే దేవుడు తనను త్రోసివేసిన వాడుగా ఉంటున్నాడు. యెషయా గ్రంథంలో చూసినట్లయితే మనసులో అనుకున్నాడు అంతే, దేవుని కంటే నా సింహాసనం కొంచెము ఎత్తుగా చేసుకుంటానని తన హృదయంలో అనుకోగానే సమానంగా దేవునితో సమానంగా చేసుకుంటానని హృదయంలో అనుకున్నాడు అంతే, ఇంకా చేసుకోలేదు.
సమానంగా.
దేవుడు త్రోసివేసినాడు. ఇక్కడ నెబుకద్నెజరు జీవితం చూసినట్లయితే తాను కూడా అనుకుంటూ వస్తున్నాడు, ఈ పట్టణం యొక్క, మహాపట్టణం యొక్క ఘనత ప్రభావాలన్నీ కూడా నా ద్వారానే కట్టింపబడినాయి, నేనే కట్టించినానని తను హృదయంలో గర్వించిన వాడుగా ఉన్నాడు. అయితే 31 వచనంలో అంటున్నాడు, రాజు నోట ఈ మాట ఉండగా ఆకాశం నుండి ఒక శబ్దం వచ్చెను, ఏదనగా రాజగు నెబుకద్నెజరు, ఇదే నీకు ప్రకటన, నీ రాజ్యం నీ యొద్ద నుండి తొలగిపోయెను. సాతానుడు ఎప్పుడైతే ఆ యొక్క కెరూబు ఎప్పుడైతే హృదయంలో మరి అతిశయించిన వాడుగా ఉన్నాడో పరలోకం నుండి కిందికి త్రోసివేయబడ్డాడు. ఈ యొక్క నెబుకద్నెజరు కూడా తన హృదయంలో అనుకున్నాడు, ఇదంతా ఈ ప్రభావం అంతా ఘనతంతా కూడా నాదే అని ఎప్పుడైతే హృదయంలో అనుకున్నాడో మరి ఆకాశం నుండి దేవుని యొక్క మరి మాట వినిపించింది. అప్పుడే తనను అడవిలోనికి పంపివేయబడుతూ వచ్చినాడు. అయితే ఇది వెంటనే జరగలేదు. పై వచనాల్లో చూసినట్లయితే 24వ వచనంలో 24 నుండి చూసినట్లయితే, రాజా, ఈ దర్శన భావం ఏదనగా సర్వోన్నతుడగు దేవుడు రాజగు నా ఏలిన వాని గురించి చేసిన తీర్మానం ఏదనగా, తమ యొద్ద నుండకుండా మనుష్యులు నిన్ను తరుముదురు, నీవు అడవి జంతువుల మధ్య నివాసము చేయుచు పశువు వలె గడ్డి తినదవు, ఆకాశపు మంచు నీ మీద పడి నిన్ను తడుపును, సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యం పైన అధికారి అయి ఉన్నాడనియు, తానెవనికి దాని అనుగ్రహింప నిశ్చయించునో వానికి అనుగ్రహింపుననియు నీవు తెలుసుకుని వరకు 7 కాలములు నీకు ఇలాగు జరుగును. చెట్టు యొక్క మొద్దు నుండనీయుడని వారు చెప్పిరి కదా, దాని వలన సర్వోన్నతుడగు అధికారి అని నీవు తెలుసుకొనిన మీదట నీ రాజ్యం నీకు మరలా ఖాయంగా వచ్చునని తెలుసుకోము. అయితే ఈ దర్శనం ముందుగానే నెబుకద్నెజరుకు చూపించబడుతూ వచ్చింది. చూపించబడిన తర్వాత 12 నెలలు తిరిగి అతనికి సమయం ఇచ్చిండు సరి చేసుకోవడానికి. అతని గర్వము, అతని లో ఉన్నటువంటి ఆలోచనలు తీసివేసుకోవడానికి 12 నెలలు సమయం ఇచ్చిండు. ఇక్కడ చూసినట్లయితే 27వ వచనంలో, రాజా, నా యోచన నీ దృష్టికి అంగీకారమగునుగాక. ఒకవేళ నీవు నీ పాపములు మాని నీ నీతి న్యాయములను అనుసరించి నీవు బాధ పెట్టిన వారి యందు కరుణ చూపిన ఎడల నీకున్న క్షేమము నీకు ఇక మీదట నుండునని దానియేలు ప్రత్యుత్తరమిచ్చెను. పైన చెప్పినదంతయు రాజు నెబుకద్నెజరునకు సంభవించెను. అయితే 12 నెలలు గడిచిన పిమ్మట జరిగింది ఈ సంగతి. ఒక సంవత్సరము సమయం ఇచ్చింది. తనలో ఉన్నటువంటి ఆ యొక్క గర్వమును తీసివేసుకోవడానికి దేవుడు సమయం ఇచ్చిండు. అయినప్పటికీ తాను తీసివేసుకోలేదు. అయితే దేవుడు ఇంకా నిన్ను నన్ను కూడా బ్రతికిస్తున్నాడంటే, ఒకటి దేవుని పరిచర్య చేయడానికి, దేవుని సన్నిధిలో యాజక ధర్మం చేయడానికి, అనేకుల పాప క్షమాపణకై, రక్షణ కొరకై మనం వారి నిమిత్తం ప్రార్థించడానికి. రెండవదిగా మన జీవితంలో ఇంకా ఎక్కడైతే మనం అతిశయిస్తున్నామో, ఎక్కడైతే మనలో లోపం ఉందో, ఎక్కడైతే మనలో అవిధేయత ఉందో అది సరి చేసుకొని పరిశుద్ధమైన జీవితం కలిగి పరలోక రాజ్యంలో చేరాలని చెప్పేసి దేవుడు ఆశిస్తున్నాడు. మన మధ్యలో ఉన్నటువంటి ఈ యొక్క రొట్టె ద్రాక్షారసము యేసుక్రీస్తు ప్రభువునకు సాదృశ్యంగా ఉంటూ వస్తుంది. మనము పడిపోయేవారమని, మనము నిలకడలేని జీవితం కలిగిన వారమని దేవునికి తెలుసు. కాబట్టే మనకి ఇంకా సమయం ఇస్తున్నాడు. గర్వించిన ఏ ఒక్కరు కూడా హెచ్చింపబడలేదు, కానీ తగ్గించుకున్న అనేకులు చూసినట్లయితే మరి దేవుని సన్నిధిలో హెచ్చింపబడుతూ వచ్చినారు. యోసేపు జీవితంలో చూసినట్లయితే మరి వారి అన్నలు తను ఎంతగానో హింసిస్తూ వచ్చినారు, గుంటలో పడవేసినారు, అక్కడి నుండి తీసి ఆ యొక్క మిద్యానీయులకు అమ్మివేస్తూ వచ్చినారు, అక్కడ నుండి పోతీఫరుకు అమ్మివేస్తూ వచ్చినారు, అక్కడి నుండి మరి చెరసాల్లోకి పంపబడుతూ వచ్చినారు. కానీ ఎక్కడ కూడా తను తన స్థితిని బట్టి దేవుని నిందించలేదు, తన అన్నలను ఏమాత్రం కూడా నిందించలేదు, ఎక్కడ కూడా తను అతిశయించలేదు. కానీ ఎక్కడ ఉంచినప్పటికీ తను దేవునికి నమ్మకంగా ఉంటూ వచ్చినాడు.
దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటూ వచ్చినాడు. అందును బట్టి ఆయన హెచ్చింపబడుతూ వచ్చినాడు. మన యొక్క తగ్గింపు జీవితమే ఆత్మీయంగా హెచ్చింపులకు దేవుడు తీసుకొస్తాడు. తగ్గించుకున్న వారిని హెచ్చిస్తాడు, హెచ్చించుకున్న వారిని తగ్గిస్తాడు. మరి నెబుకద్నెజరు జీవితం చూసినట్లయితే 12 నెలలు సమయం ఇచ్చిండు, తను సరి చేసుకోలేదు. సరి చేసుకున్నట్లయితే అయితే దేవుడు చెప్పిన మాట నెరవేరుస్తూ వచ్చినాడు. 31వ వచనంలో చూసినట్లయితే రాజు నోట ఈ మాట ఉండగా ఆకాశం నుండి ఒక శబ్దం వచ్చెను, ఏదనగా రాజు నెబుకద్నెజరు ఇదే నీకు ప్రకటన. కాబట్టి ఆయన రాజ్యము ఆయన యొద్ద నుండి తీసివేయబడుతూ వచ్చింది. మరి రాజైన దావీదు తాను దేవుడే తన గురించి సాక్ష్యం ఇస్తూ వచ్చినాడు. నా హృదయానుసారుడు, ఎంతో గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి తను తాను ఎంతగానో తగ్గించుకుంటూ వచ్చినాడు. దేవుని సన్నిధిలో ఎంతగానో తగ్గించుకుంటూ వచ్చినాడు. రెండవ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము, రెండవ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 18వ వచనం.
దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగున మనవి చేసెను: నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను? నా కుటుంబం ఏపాటిది? ఇంత హెచ్చుగా చేసినదంతయు నీ దృష్టికి కొంచెమై మానవుల పద్ధతిని బట్టి బహుకాలము జరిగిన తర్వాత నీ దాసుడనైన నా సంతానమునకు కలగబోవు దాన్ని గూర్చి నీవు సెలవిచ్చి ఉన్నావు. యెహోవా నా ప్రభువా, దావీదు అను నేను ఇక నీతో ఏమి చెప్పుకొందును?
చాలండి. 18వ వచనంలో చూసినట్లయితే తను రాజుగా ఉన్నాడు, దేవుని యొక్క హృదయానుసారంగా ఉంటూ వచ్చినాడు. అయినప్పటికీ తను దేవుని యొక్క సన్నిధిలో చేరి దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగ మనవి చేసెను, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను? మరి ఇతను కూడా రాజే కదా. అందును బట్టే దేవుడు దావీదును ఇష్టపడుతూ వచ్చినాడు. దేవుడు దావీదును కోరుకుంటూ వచ్చినాడు. అనేక కార్యాలు ఆయన ద్వారా చేయిస్తూ వచ్చినాడు. పడిపోయినప్పటికీ తిరిగి సమకూర్చుకున్నాడు. దావీదు కూడా ఆ విధంగా సరి చేసుకుంటూ వచ్చినాడు. నీవు నేను కూడా సరి చేసుకున్నట్లయితే దేవుడు ఇష్టపడతాడు. అనేక దినాలు మనకు ఇస్తున్నాడు, అనేక సమయాలు మనకు ఇస్తున్నాడు. కాబట్టి ఎప్పటికప్పుడు మనము సరి చేసుకొని పవిత్రమైన జీవితం కలిగి, పరిశుద్ధమైన జీవితం కలిగి ఆత్మీయ జీవితంలో కొనసాగినట్లయితే దేవుడు ఇష్టపడతాడు. ఇంకా చూసినట్లయితే మొదటి దినవృత్తాంతములు 29వ అధ్యాయము మొదటి దినవృత్తాంతంలో 29వ అధ్యాయము 12 నుండి.
ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును. నీవు సమస్తమును ఏలువాడవు. బలమును పరాక్రమమును నీ దానములు. హెచ్చించువాడవును, అందరికీ బలము ఇచ్చువాడవును నీవే.
చాలండి. ఇక్కడ చూసినట్లయితే మరి 12వ వచనం నుంచి చూసినట్లయితే, ఐశ్వర్యమును గొప్పతనమును నీ వల్ల కలుగును, నీవు సమస్తమును ఏలువాడవు, బలమును పరాక్రమమును నీ దానములు. దావీదు రాజు అయినప్పటికీ తను ఏ విధంగా చదివిస్తున్నాడంటే, ఇవన్నీ నీ వల్ల కలిగినాయి, నా రాజ్యం కానీ నాకున్న ధనం కానీ బంగారం కానీ ఇవన్నీ కూడా నీ దానములే, నీవిచ్చినవే, కానీ నా వల్లనేవి కలగలేదని చెప్పి చెప్తున్నాడు. ఇంకా కిందికి చూసినట్లయితే, మా దేవా మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, ప్రభావము గల నీ నామమును కొనియాడుచున్నాము. ఈ ప్రకారము మనపూర్వకంగా ఇచ్చు సామర్థ్యము మాకుండుటకు నేను ఎంత మాత్రపు వాడను, నా జనులెంత మాత్రపు వారు, సమస్తమును నీ వలనే కలిగాను కదా. నీ స్వసంపాద్యములో కొంత మేము నీకిచ్చి ఉన్నామని చెప్పేసి దావీదు అంటున్నాడు. దావీదు మరి దేవునికి మందిరం కట్టాలని ఉద్దేశించున్నాడు. అయితే ఆ యొక్క మందిరం కట్టడం కొరకు మరి వెండి, బంగారము, ఇనుము, కర్ర సమస్తం కూడా మందిరానికి కావాల్సిన అన్ని సమకూర్చినాడు. కానీ మరి దేవుడు అతని ద్వారా మందిరం కట్టించుకోవడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే నువ్వు అనేక యుద్ధములు చేసినావు కనుక నీ చేతులు రక్తంతో తడిచి ఉన్నాయి కనుక మరి నీవు కట్టడానికి వీల్లేదు, నీ కుమారుని ద్వారా నేను కట్టించుకుంటానని చెప్పేసి దేవుడు అతను చెప్తున్నాడు. అయితే తన హృదయ వాంఛ తీరలేదు. దేవుడు వద్దన్నప్పటికీ తను తన కుమారుని ద్వారా కట్టిస్తానన్నాడు కదా అని చెప్పేసి మరి సమస్తం కూడా సమకూరించు, సమస్తం కూడా మరి కుమారుడు చిన్నవాడు కదా అని చెప్పేసి దేవునికి తను చేస్తానన్న ఆ యొక్క కార్యాన్ని చేయుటకు తను ఇష్టపడుతూ వచ్చినాడు. అయితే అవన్నీ ఇచ్చినప్పటికీ ఇవన్నీ ఇచ్చుటకు నాకు శక్తి ఇవన్నీ ఇచ్చుటకు కూడా నీ దానంలో ఇవన్నీ నీవే ఇచ్చినావు, నా శక్తి నా బలం వలన నేను సంపాదించాలి అని చెప్పేసి తను తాను ఎంతగానో మరి తగ్గించుకుంటూ వచ్చినాడు. కాబట్టి దేవుడు దావీదు జీవితాన్ని హెచ్చిస్తూ వచ్చినాడు. రెండవ దినవృత్తాంతంలో చూసినట్లయితే రెండవ దినవృత్తాంతంలో 2వ అధ్యాయము 5-6 వచనాలు.
నేను కట్టించు మందిరము గొప్పదిగా నుండును. మా దేవుడు సకలమైన దేవతల కంటే మహనీయుడు కనుక ఆకాశములను మహాకాశములను ఆయనను పట్టజాలవు. ఆయనకు మందిరమును కట్టించుటకు చాలిన వాడెవడు? ఆయన సన్నిధిని ఆయనకు మందిరమును కట్టించుటకైనను నేను ఏమాత్రపు వాడను? ధూపము వేయుటకే నేను ఆయనకు మందిరమును కట్టదలిచి ఉన్నాను.
చాలండి. ఇక్కడ చూసినట్లయితే మరి దావీదు కుమారుడు సొలొమోను తను కూడా దేవుడు ఎంతగానో హెచ్చిస్తూ వచ్చినాడు. సొలొమోను నీకంటే ముందు కానీ నీ తర్వాత కానీ నీ వంటి వాడు ఉండడని చెప్పేసి దేవుడు అతనికి వాగ్దానం చేసినాడు. మరి ఈ యొక్క నెబుకద్నెజరు అతని కంటే గొప్పవాడా? అయితే అంతగా హెచ్చించినటువంటి సొలొమోను కూడా ఎంతగానో తగ్గించుకుంటూ వచ్చినాడు. నీ నా జీవితంలో చూసినట్లయితే ఒకప్పుడు భయంకరమైన స్థితి. ఉదయకాల సమయంలో మనం ఆరాధనలు చూస్తూ వచ్చినాం. మన జీవితం ఎండిపోయిన స్థితిలో ఉన్నటువంటి జీవితాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. నిత్య నాశనానికి పాత్రలైనటువంటి మన జీవితాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఆ యొక్క భయంకరమైన పరిస్థితి నుండి విడిపించినాడు. కనుక మరి దేవుని బిడ్డలుగా, క్రైస్తవులుగా మనము అతిశయించడానికి మనలో ఏమి కూడా గొప్పతనం లేదు. మనం ఈ దినమున జీవించున్నామంటే కేవలం ఆయనకు కృప, ఆయనకు కనికరం తప్ప మనలో ఏమాత్రం కూడా అతిశయించడానికి వీల్లేదు. మరి అబ్రాహాము కూడా చూసినట్లయితే తన జీవితంలో అబ్రాహామును దేవుడు నాకు స్నేహితుడని తను పిలువబడుతూ వచ్చినాడు. అలాంటి అబ్రాహాము కూడా నేను దుమ్ము ధూళిని అని ఆదికాండం 18వ అధ్యాయం 27వ వచనంలో తను ఒప్పుకుంటూ వస్తాడు. పెద్ద పెద్ద భక్తులే మరి తను తాను ఎంతగానో తగ్గించుకుంటూ వచ్చినాడు. ఈ విధంగా చూసుకున్నట్లయితే మరి అనేక మంది భక్తులు తగ్గించుకుంటూ వచ్చినారు. నూతన నిబంధనలు చూసినట్లయితే పౌలు అనేకమైనటువంటి ప్రత్యక్షతలు కలిగిన వాడు. అతడు బెన్యామీను గోత్రికుడు, ధర్మశాస్త్రంలో మరి గొప్ప పాండిత్యం కలిగిన వాడు. అలాంటి వ్యక్తి నేను ఏమై ఉన్నానో కేవలము దేవుని కృపయనే ఉన్నానని చెప్తాడు. మరి వారికంటే మనం ఎంత మాత్రం కూడా గొప్పవారం కాదు, శ్రేష్ఠులం కాదు. అయితే ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు సృష్టికర్త అయిన దేవాదేవుడు కుమారుడు, అలాంటి వ్యక్తి నీ కొరకు నా కొరకు ఎంతగా తగ్గించుకున్నాడు. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయంలో చూసినట్లయితే మరణం పొందినంతగా తను తగ్గించుకున్నాడు.
పరలోక రాజ్యంలో దేవదూతల మధ్య దేవదూతల చేత దివారాత్రములు పరిశుద్ధుడు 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 అని పొగడబడుతున్నటువంటి ఆ యొక్క ప్రభువుతో కూడా దేవునితో ఉండకూడని భాగ్యం ఎంచుకోలేదు. కానీ నీ కొరకు నా కొరకు ఈ లోకానికి రిక్తుడుగా, ఏమీ లేనివాడుగా వచ్చినాడు, దాసుడుగా వచ్చినాడు. అలాంటి ప్రభువే తగ్గించుకున్నప్పుడు మరి నీవు నేను కూడా తగ్గించుకోవాల్సిన ఎంతైనా అవసరము ఉన్నది. ఈ విధంగా చూసుకున్నట్లయితే మన జీవితంలో ఏమాత్రం కూడా హెచ్చించుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే మనం బ్రతుకున్నామంటే కేవలము ఆయన కృపనే, ఆయన ద్వారానే బ్రతుకుతున్నాము, ఆయన ద్వారానే చలిస్తున్నాము, ఆయన ద్వారానే జీవిస్తున్నాము. కానీ మనము మన శక్తి మన భక్తి వలన ఏమాత్రం కూడా మనము బ్రతుకుట లేదు. కాబట్టి ఈ మధ్యాహ్న కాల సమయంలో మనము మన ముందు ఉంచినటువంటి ఆయన యొక్క ప్రభు యొక్క శరీరమును రక్తమును దానిలో పాలు పొందే ముందు మన జీవితాన్ని సరి చేసుకుందాం. నెబుకద్నెజరు వలె గర్వించేవాడుగా ఉన్నామా? ఆ యొక్క సాతాను వలె మరి గర్వించేవాడుగా ఉన్నామా? లేకుంటే దావీదు వలె, సొలొమోను వలె, అబ్రాహాము వలె తగ్గించే జీవితం కలిగి ఉన్నామా? మనల్ని మనము పరీక్షించుకున్నాం. ఏ గుంపులో ఉన్నాం మనం? ఉదయకాల సమయంలో చూస్తూ వచ్చినాము. మరి రెండు గంపలు, మంచి అంజూర పండ్లు ఉన్నాయి, మరీ జబ్బు కలిగినటువంటి అంజూర పండ్లు ఉన్నాయి. ఏ గంపలో ఉన్నామో మనము చూసుకోవాలని చెప్పేసి ఉదయకాల సమయంలో కూడా మనం చూస్తూ వచ్చినాము. ఇప్పుడు కూడా మనము ఎక్కడ అతిశయిస్తున్నాము, ఎక్కడ గర్విస్తున్నాము, మన స్థితిని బట్టి, మన ఉన్నతమైన జాబును బట్టి, లేకపోతే మనకున్నటువంటి ఏ పరిస్థితిని బట్టి మనము అతిశయిస్తున్నాము. ఒకవేళ ఆ విధంగా లేనట్లయితే మీరు ధన్యులు. ఒకవేళ ఎక్కడైతే మరి తప్పు అవుతున్నారో సరి చేసుకొని యోగ్యమైన రీతిలో వాళ్ళలో పాల్పొందడానికి మనము సరి సిద్ధపడదాం.
దయచేసి మోకరించండి.